నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పదవుల వేలం పాట పేరుతో శనివారం ఒక దినపత్రిక గద్వాల ఎడిషనల్లో ప్రచురితమైన ఒడివార్చిన కథనాన్ని గద్వాల కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. గద్వాల మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నట్లు వచ్చిన వార్త కేవలం ప్రత్యర్థుల ఆయా పార్టీ నాయకుల మెప్పు కోసం రాసిన వార్తగా అభివర్ణిస్తున్నామని, రాష్ట్ర అధికార కాంగ్రెస్ పార్టీ విధాన నిర్ణయం కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆలోచన మేరకు నామినేట్ పదవులను భర్తీ చేయాల్సి ఉంటుందని, అంతేకాక ఆయా కమిటీలు కార్యవర్గాలకు సామాజిక సమతుల్యతను పాటించాల్సి ఉంటుందని గద్వాల కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టు మాజీ సర్పంచ్ ధనలక్ష్మి కృష్ణమూర్తి తేల్చి చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనలక్ష్మి అండి. మా గట్టు సర్పంచ్, మాజీ మాజీ సర్పంచ్ని. మరి గత రెండు రోజుల నుంచి కూడా మనకి సోషల్ మీడియాలో ఒక ప్రకటన అందుతుంది. మళ్ళీ ఈరోజు శనివారం మా మీద పడకనో లేకుంటే మళ్ళీ నామినేట్ పోస్ట్ ఇట్లా వెళ్తుందనో బాధతోనో మాకు తెలియదు, కానీ మా మీద కొంతమంది పేపర్లో రాయడం, చేతులు మార్పు నా చేతులు అంటే మార్పుడు జరుగుతుంది అని రాయడం చాలా కరెక్ట్ కాదు. అది ఫస్ట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ నుంచి కూడా కష్టపడుతున్నాము. ఆ పార్టీ అనేది సీనియర్ పార్టీ, కష్టపడిన వాళ్ళ ఖచ్చితంగా ఫలితం దక్కే పార్టీ కాబట్టి మేము ఖచ్చితంగా కష్టపడినందుకు మాకు ప్రతిఫలంగా కూడా మాకు ఇది వచ్చిందని, అవకాశంగా వచ్చిందని అనుకుంటున్నాము. కాబట్టి ఇది దీన్ని బట్టి జీర్ణించుకోలేకనే మా మీద అబండాలు వేయడం, ఇట్లాంటి చేతులు మారుతున్నాయి, ఇట్లాంటి కొన్ని కొన్ని వార్తలు పేపర్లు రావడం చాలా కరెక్ట్ కాదు. అది మేము కాంగ్రెస్ సరితమ్మ దగ్గర ఉన్నాము, నాయకత్వంలో నడుస్తున్నాము, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీకి మేము ఖచ్చితంగా మద్దతు చేస్తుంటాము. ఎందుకంటే మన ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి సార్ కూడా ఖచ్చితంగా మనకి వాళ్ళని గెలిపించడానికి కూడా మనం అందరం కూడా అందరం కూడా కృషి చేశాము. మరి ఇప్పుడు ఆ కష్టపడిన ఫలితం ప్రతిఫలంగానే మనకి కాంగ్రెస్ పార్టీ ఈ నామినేట్ పోస్టు దక్కిందని అనుకోవచ్చు. కానీ ఈ వార్త చూసిన వెంటనే కొంతమంది ఆ వెంటనే దాన్ని జీర్ణించుకోలేక నైట్ లైట్ గా ఏం చేయాలన్న ఉద్దేశంతోనో మళ్ళీ ఏమో కానీ మళ్ళీ నెక్స్ట్ పేపర్లో రావడం, సోషల్ వాట్సాప్ లో రావడం చాలా జరిగింది. ఇప్పుడు మాకు బీసీ వాళ్ళకి వచ్చినందువలన కొంతమంది డెవలప్ అవుతారేమో దాని మీద కొంచెం ఆ అబంధాలు వేస్తున్నారు. అది కరెక్ట్. కొంతమంది మీడియా వాళ్ళు కూడా ఇట్లాంటి ఆధారాలు లేక ఇట్లాంటి పేపర్లు కానీ మెసేజ్లు కానీ వచ్చినట్లయితే, ఎందుకంటే ఇంతకుముందు కూడా మనకు టూ డేస్ నుంచి కూడా చూస్తున్నాం, ఇక్కడ నుంచి కూడా అట్లాంటి విషయాలు ఏమైనా జరిగినట్లయితే మేము మరీ న్యాయబద్ధంగా వెళ్లాల్సి వస్తుందండి. ఖచ్చితంగా మేము దీని గురించి మీడియా ముందు చెప్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.